విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో చెలరేగిన అల్లర్లలో మైనార్టీలైన క్రిస్టియన్, బౌద్ధులు, హిందువులపై జరుగుతున్న దాడులు, హత్యలు, అత్యాచారాలకు నిరసనగా మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి స్థానిక తంటికొండ రోడ్డులోని C M D K S P V fins layout దగ్గర నుంచి గోకవరం గ్రామ చివరిలోని శివాలయం వరకు శాంతి ర్యాలీ నిర్వహించారు. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బంగ్లాదేశ్లో భారతీయులపై జరిగిన హింసాకాండలో సుమారు నాలుగు వందల నలభై మందిని చిత్రహింసలు పెట్టి అతి దారుణంగా హతమార్చారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటనలు చూసినా రక్తం ఉడికిపోతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎక్కడో ఏదో జరిగిందని, ఎవరికో జరిగిందిలే మనకెందుకులే అని నువ్వనుకుంటే రేపు అదే పరిస్థితి మనకు కూడా రావచ్చు. ఓసారి మానవత్వం, సోదర భావంతో ఆలోచించి మన ఐక్యతను చాటి చెప్పేలా శాంతి ర్యాలీలో పాల్గొని ప్రతి ఒక్కరూ గలం విప్పాలని అన్నారు. కుల మతాలకు అతీతంగా జరిగే ఈ శాంతి ర్యాలీలో చుట్టుపక్కల మండలాలతో పాటు ప్రతి గ్రామం నుంచి ప్రతి ఒక్కరూ పాల్గొని మన భారతీయుల ఐకమత్యాన్ని చాటి చెప్పారని కంబాల శ్రీనివాసరావు అన్నారు. అలాగే బంగ్లాదేశ్లో అమరులైన భారతీయులకు శాంతి చేకూరాలని ఆయన ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు మామిడి అయ్యప్ప, తామర్ల రాంబాబు, ఇనకోటి బాపన్నదొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఇదంతా రాజకీయ పరంగా చెప్పట్లేదు. నేను చాలా మంది తప్పుడు అభిప్రాయాలతో ఉన్నారు. రంపచోడవరం గ్రామం నా నా నియోజకవర్గానికి సంబంధించింది కాదు, కానీ నేను అక్కడ కూడా ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాను. ఎందుకంటే గిరిజనులు, వాల్మీకులు కూడా నా సహోదరులు, సోదరులు, సోదరిమణులు. నేను వాళ్ళ శ్రేయస్సు కోసం కూడా నేను తీస్తాను. మా నియోజకవర్గం పరిధి దాటి ఎన్నో కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాను. నేను మా నియోజకవర్గంలో మాత్రమే చేయట్లేదు. ఎక్కడైనా సరే మానవత ఉంటే క్రిస్టియన్లకు ఎంతో మందికి క్రిస్టియన్లకు ఎంతో మందికి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి, ఆపదలో ఉన్న వాళ్ళకి అనేక విధాలుగా ధన సహాయం చేస్తున్నాను. అలాగే వితంతువులకి బియ్యం పంపిణీ కార్యక్రమం చేస్తున్నాను. కళ్ళు చూపు లేని వాడికి కళ్ళు చూపులు తెప్పించడానికి ఆపరేషన్ చేయించాం. నూట ఇరవై మందికి ఆపరేషన్ చేయించాం. నూట ఇరవై మందికి కళ్ళజోడు చేయించాం. అలాగే డాన్స్ స్కూల్ పెట్టాం, మ్యూజిక్ స్కూల్ పెట్టాం. మా యొక్క విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన పేరు మీద పన్నెండు రకాల విశిష్టమైన కార్యక్రమాలు చేస్తాను. హిందూ ధర్మ ఆలయాల్లో ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలు కరువైపోయినాయని చెప్పి అటువంటి కార్యక్రమం జరగడం కోసం అఖండ దీపారాధన కార్యక్రమంతో ధూపదీప నైవేద్యాలకు కావాల్సిన పుస్తక ఏదైతే పూజా సామాగ్రి ఉందో సో పూజా సామాగ్రి కూడా ఇస్తున్నాం. ఒక్క రకంగా కాదు, అనేకంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావుగా అనేక ధర్మ కార్యక్రమాలు చేయడమే కాకుండా హిందువులందరికీ కూడా అండగా నిలబడుతూ అవసరమైతే లీగల్ స్థాయిలో సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్తానని చెప్పే నా సత్తా నాకుంది. సుప్రీంకోర్టులో కూడా నేను ఫైట్ చేయగలిగే సత్తా నాకుంది. అంత స్థాయి వరకు కూడా నేను ఫైట్ చేస్తూ హిందూ ధర్మాన్ని రక్షిస్తానని చెప్తూ ఎవరికి కూడా ఏ మాతృమూర్తి, ఏ స్త్రీమూర్తికి కూడా ఎటువంటి ఆపదగా కలిగినా మీ కంబాల శ్రీనివాసరావు తోడుగా ఉంటాడు. ఏ హిందువు కానీ, ఏ క్రైస్తవుడు కానీ, ఏ మహమ్మదీయుడు కానీ ఏదైనా మానసికంగా శారీరకంగా దాడి జరిగితే కంబాల శ్రీనివాసరావు అండగా ఉంటాడు. మనం అందరం భారతీయులం, తర్వాతే మతస్థులం. మతానికి దేవుడికి సంబంధం లేదు. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మతానికి దేవుడికి ముడిపెట్టి చాలా మంది రాజకీయ నాయకులు చీఫ్ మినిస్టర్లు కూడా అవుతున్నారు. చాలా పొరపాటుదమ్మా. యేసు ప్రభు కానీ అల్లా కానీ దుర్మార్గులకి ఓటేయమని ఎవడు చెప్పడు. మంచి వాళ్ళని ఎన్నుకోండి, మంచి రాజకీయవేత్తలను ఎన్నుకోండి, దేశాన్ని అభివృద్ధి పరిచే నాయకులను ఎన్నుకోండి. నరేంద్ర మోడీ గారి త్యాగమూర్తి, భార్యా బిడ్డలను వదిలిపెట్టి ఆయన ఎంతో సేవ చేస్తున్నారు దేశానికి. అలాగే చంద్రబాబు నాయుడు గారు తెలివైన ఎన్డీఏలో ఉండి చాలా తెలివైన వ్యక్తి, ఆయన కూడా గళం విప్పాలి. పవన్ కళ్యాణ్ గారు అయితే చాలా ప్రత్యేకించి హిందువుల మీద ప్రత్యేకించి ఆయన అయితే చాలా సపోర్ట్ చేస్తూ మాట్లాడుతారు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారికి అందరూ మన చేతులెత్తి నిలదీసి జై పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఆయన చాలా ప్రత్యేకించి హిందూ ధర్మం కోసం ఆయనకి ఇది వరకు నేను మామూలుగా ఆయన పవన్ కళ్యాణ్కి అభిమాని, నా అల్లుళ్ళు ఇద్దరు అయితే మాత్రం వేరే అభిమానులు, నేను అభిమానినే. కానీ ఎప్పుడైతే ఆయన హిందూ ధర్మం కోసం పోరాటం మొదలుపెట్టాడో, ఆయన ఎప్పుడైతే గళమిప్పాడో ఆ రోజు నుంచి కూడా నేను ఆయన అభిమానిగా మారాను. కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా నరేంద్ర మోడీ గారికి అభిమాని కాబట్టి భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అవబోతున్నాను. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీకి అండగా ఉంటూ పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి, చంద్రబాబు నాయుడు గారి తెలివితేటలతోటి ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రపతి రాష్ట్రానికి కూడా అనేక విధాలుగా హిందూ ధర్మాన్ని రక్షించుకోవడంలోని, మానవతావాదాన్ని రక్షించుకోవడంలో ముందుంటారని తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు. జై భారత్ మాతా.